ఈ పాట అరేంజ్మెంట్లో ఒక పెద్ద గ్రంథం, హంసలేఖ గారి అద్భుత సృష్టి అంతే. ఒక synth ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో synth సౌండ్ సుమారుగా ఇలా ఉంటుంది చూడండి. మీకు కీబోర్డ్స్లో 16 బ్యాంక్స్ ఉంటాయి మామూలుగా, అంటే ఒక ఆర్డినరీ కీబోర్డ్లో 16 బ్యాంక్స్లోనూ ఇప్పుడు నేను అంటే టోన్ బ్యాంక్ 16లోనూ నేను ఇప్పుడు టోన్స్ ఫీడ్ చేసి పెట్టాను. అంటే అరేంజ్మెంట్లో అంత టోన్ బ్యాంక్ ఉంటే తప్ప ఇది మీరు స్టేజ్ మీద కానీ ఎక్కడైనా కానీ వాయించలేరు. అన్ని ఇన్స్ట్రుమెంట్స్ వాడారు హంసలేఖ గారు, అంత గొప్పగా వాడారు హంసలేఖ గారు, అది చెప్పేది. సో ఈ పాట చెప్పాలంటే ఇది ఒక కన్నడ సినిమా అనమాట. కన్నడ సినిమా కన్నడలో హిట్ అయిన తర్వాత మళ్ళీ తెలుగులో కూడా తీశారు. అదేంటంటే మన చెప్తానండి దాని పేరు, అంటే మీకు మాతృక చెప్తుంటాను ఎప్పుడు నేను మీకు, అందుకని చెప్పేస్తే బెస్ట్. బಣ್ಣద గజ్జె అని చెప్పి కన్నడ సినిమా అనమాట. అక్కడ పెద్ద సక్సెస్ అయితే అది తెలుగులో తీశారు మళ్ళీ. దర్శకులు రాజేందర్ సింగ్ బాబు గారు. ఇందులో కన్నడలో ఇంకా స్పెషాలిటీ చెప్పనా, ఒరిజినల్గా ఈ పాట హంసలేఖ గారే లిరిక్స్ కూడా రాశారు కన్నడలో. అన్ని పాటలకి లిరిక్స్ కూడా హంసలేఖ గారే, మ్యూజిక్ కూడా ఆయనే. ఎంత గొప్ప విశేషం కదా అది. ఒకే పర్సన్, ఒకే మ్యూజిక్ డైరెక్టర్, ఆయనే లిరిసిస్ట్, ఆయనే మ్యూజిక్ డైరెక్టర్ అన్ని పాటలకి. అమ్మో అమోఘం అమోఘం. సో కన్నడలో దీన్ని ఏమంటారంటే స్వాతి ముత్తిన మళె హనియే అనే పాట అనమాట. అది మాతృక. అక్కడ కూడా ఎస్పిబి గారు జానకి గారే పాడారు. తెలుగులో swaathee muthyapu jallulalo praymayudhdham అనే సినిమాలోది. తెలుగులో గీత రచన వేటూరి గారు, sangeetham Hamsalekha గారు. ఇక్కడ కూడా ఎస్పిబి గారు జానకి గారు. ఇది A minor స్కేల్లో ఉంది. స్వచ్ఛమైన western music A minor scale. Keeravani మెట్లు కూడా పుష్కలంగా కనబడతాయి. అంతే ఈ పాట గురించి చెప్పడానికి. చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. తక్క ధీమి తక్క జెండు తక్క ధీమి అలా ఉందనుకోండి. ఎస్, ఈ పాట స్వర విశ్లేషణ తాలూకా మొదటి భాగానికి మీకు స్వాగతం. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి లేదా చూసిన తర్వాత కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. ఎంతోమంది అడిగారు, ఎన్నో ఏళ్ళు అయిపోయింది అడిగి మరియు ఇన్నేళ్లు వేచి ఉన్నందుకు ఓర్పుగా వారందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సో ఫస్ట్ మనకి ఈ వీడియో మొదట్లో వాయించినట్టుగానే ఒక వాయిస్ ఎఫెక్టే అనుకోలేదు, వాయిస్ అలా అనిపించింది నాకు అని వస్తుంది. అంటే ఆ డ్రాప్ అనేది పా వరకే అని చెప్పడానికి లేదు, ఆ డ్రాప్ జస్ట్ ఒక డ్రాప్లో వదిలేశారు. క్రోమాటిక్ డ్రాప్ అంటారు దాన్ని. నీడ్ not be అంటే ఒక స్వరం పైన దిగాలనేవి నియమం లేదనమాట, దాన్ని క్రోమాటిక్ డ్రాప్ అంటారు. సో మీ గుర్తుని అర్థం అవడానికి పా దగ్గర ల్యాండ్ చేసి చూపించాను అంతే. అలా కిందకి ఎక్కడికి వెళ్ళిపోతుంది. డ్రాప్ అంటే వదిలేయడమే కదా, వదిలేసిన తర్వాత అది ఎక్కడ పడుతుందో మనకే తెలియదు. So that is called chromatic drop. అలా రెండుసార్లు వస్తుంది అనమాట. ప్రతిసారి కూడా ఒక సౌండ్ ఎఫెక్ట్స్, ఒక బీట్ పర్కషన్ లాగా ఇచ్చారు, గరిగా అట్లా వదిలేయడం అనమాట. సో ఈ రెండు సార్లు అయిపోయిన తర్వాత synth, ఒక రకమైన synth, దానికి ఒక పిచ్ బెండ్ తోటి ఇక్కడ చూడండి ఇంకా విచిత్రం, గా ద గా మ గావన్. ఇది మామూలుగా మైనర్ స్కేల్లో ఉండేదే. దాటు, ఇది మాటు. నాకు తెలిసినంత వరకు ఆయన he is trying to show diminished seventh, A diminished సెవెంత్లో నోట్స్నే ఇలా వాడారని నాకు అనిపించింది. Because గా దాటు మాటు అంటే ఇంకంతే, సా ఎలాగ ఉంది కాబట్టి. ఎస్, ఇది అయిపోయిన తర్వాత ఒక tutti సౌండ్లో ఇది పల్లవి ట్యూన్లో ఉన్నటువంటి స్వరాలే, పల్లవి బాణీల స్వరాలే.
ప స స ని స రి స ని స
అనగానే మళ్ళీ అది ఇచ్చారు, మళ్ళీ ఇది వస్తుంది, మళ్ళీ అక్కడ రెండో బిట్. సో ఫస్ట్ టైం గా ద, రెండోసారి గా మా. ఇక్కడ tutti సౌండ్ మీద పల్లవి బాణిలో నోట్స్ అట్లా. దీని తర్వాత ఏం చేశారు, స్ట్రింగ్స్లో పార్ట్స్ ఇచ్చారు.
ప ని స స స స స స స రే గ రి స స స స స.
సో పని సా తర్వాత సా 6 సార్లు, రిగ రిస మళ్ళీ సా 6 సార్లు. దీనికి పార్ట్స్ చూడండి. ఇక్కడ సారీగా బాగుంటుంది, నీరీగా కూడా బాగానే ఉంటుంది, గమనించాలి. తర్వాత ఈ పార్ట్స్ కొనసాగుతాయి.
మ ప మ ప ద ప ద ప మ ప మ ప ద ప మ ప.
ఇది 2 సార్లు. ఇక్కడ పార్ట్స్ మార్చారు, ఇక్కడ కాకుండా ఇక్కడ ఇచ్చారు. ఇలా 2 సార్లు అయిన తర్వాత మ ప ని ప ని రే ని రే
మ ప ద.
మ ప ని ప ని రి ని రి మ ప ద. ఇక్కడ కూడా నాకు స్వచ్ఛంగా అర్థమవుతోంది. బి డిమినిష్డ్ సెవెంత్, ఇందాక ఏ డిమినిష్డ్ సెవెంత్ చూపించారు, ఇప్పుడు బి డిమినిష్డ్ సెవెంత్. ఆ దా మీదకి వెళ్ళినప్పుడు స్వచ్ఛంగా స్పష్టంగా డిమినిష్డ్ సెవెంత్ అనేది మీకు ఎన్నోసార్లు చెప్పాను. ఉన్న 4 కీస్లో ఏ పేరైనా దానికి పెట్టుకోవచ్చు, ఎక్కడి నుంచి మొదలెట్టినా ఆ 4 మెట్లే వస్తాయి. సో నేను ఊరికి మీకు అర్థం అవడానికి బి డిమినిష్డ్ సెవెంత్ అన్నాను, జీ షార్ప్ అన్నదే, డి అన్నదే, ఎఫ్ అన్నదే. సో ఆ దా మీద ఈ కార్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పా మీద ల్యాండ్ అవుతారు, అక్కడ ఏ మైనర్. ఇక్కడ ఏం చేశారంటే మళ్ళీ ఒక టైప్ బ్యూటిఫుల్ synth ఇందాక చెప్పాను కదా, దాని మీద మళ్ళీ పల్లవి బాణి ట్యూన్ నోట్స్. ఎస్, ఇక్కడ నుంచి మనకి బాలు గారు రిథమ్ తోటి పల్లవి స్టార్ట్ అవుతుంది అనమాట.
రెండుసార్లు పాడతారు. వెనక రిథంలో మీరు విన్నట్లయితే కనుక
ప ప ప
అంటే పా అనే స్వరానికి ట్యూన్ చేయబడినటువంటి, అది మరి అంటే డ్రమ్ మెషిన్లో ఉన్నటువంటి పర్కషనా లేకపోతే ఒరిజినల్గా ఒక కాంగో మీద వాడారో తెలియదు కానీ చాలా విచిత్రంగా అనిపిస్తుంది సౌండ్.
ప ప ప
అనే పాకి ట్యూన్ చేయబడినటువంటి ఒక పర్కషన్ సౌండ్. రెండుసార్లు ఏ మ్యూజిక్ లేకుండా పల్లవి వస్తుంది. మూడోసారి మాత్రం ఒక బ్యాంగ్, దాని తర్వాత మళ్ళీ నోట్స్, అది కూడా సితార్ పార్ట్స్. చూడండి ఎన్ని రకాల వాయిద్యాలు వాడారు. అనగానే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అరేంజ్మెంట్. సరిగా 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 ఆ సారీగా పార్ట్స్ ఏమో సితార్ మీద, బ్యాంగ్ ఏమో strings అనుకోవచ్చు. అంటే ఏ మైనర్ 3 సార్లు అట్లా వస్తుంది. సో పల్లవిలో ఇలా అనమాట. మొత్తం 4 సార్లు, మూడోసారి నాలుగోసారి లేకపోతే రెండోసారి నాలుగోసారి ఈ బిట్ వస్తుంది. తర్వాత అనుపల్లవి.
మ ని ని ద ప మ the the ప మ రి ప ప ప ప ప ప.
ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్తున్నాను, ఈ వీడియో చివరిలో మొత్తం అంతా మళ్ళీ వాయిస్తాను వాళ్ళు నేర్పిందంతా కూడా. సో ఈ బిట్ అయిపోయాక మళ్ళీ ఈ బిట్ అవుతుండగానే ఈ ఫ్రేజ్ వెనకాల కార్డ్స్ మళ్ళీ 2 కార్డ్స్, ఏంటది జీ మేజర్ ఒకటి, B flat or A sharp. So G major, A sharp or B flat major, ఈ రెండు వస్తాయి. strings మీద చూపిస్తారు ఇది. మూడోసారి ఏమవుతుందంటే వుడ్ విండ్ మీద ఒక బిట్. చూడండి ఎన్ని రకాల వాయిద్యాలు వాడారు చెప్పాను కదా. ఇక్కడ మళ్ళీ వుడ్ విండ్ వచ్చింది. ప నే రే ద మ రే నే ద ప. అది ఏంటంటే మనకి ఈ మేజర్ కార్డ్ మీద బేస్ చేసినటువంటి బిట్లా నాకు అనిపించింది. సో ఇదంతా అయిపోయాక మళ్ళీ జానకమ్మ ఒక రాగం పాడతారు, పాడేసి పల్లవి పాడతారు.
ప రి మ ప ద ప ద ప మ రి మ గ రి స ని రి
అయిందా? ఇక్కడ కూడా వెనకాల ఆబ్లిగేటెడ్ నోట్స్ వస్తాయి. తర్వాత
రి ని రి ని ని the the ప రి ని రి ని ని the the ప.
ఇప్పటిదాకా మీరు చూసినట్లయితే ఇక్కడ నీ 1 నీ 2 రెండు కూడా వస్తున్నాయి, మీరు గమనించాలి. అలాగే ఫస్ట్లో దా 2 వచ్చింది, తర్వాత దా 1 వచ్చింది, మా 1 ఎట్లాగో ఉంది, మా 2 కూడా ఉంది, రీ 1 కూడా చూపించేశారు, సారీ రీ 1. సో ఇలా చూస్తే మనకి గా 2 తప్ప ఇప్పటికన్నీ వచ్చేసాయి, క్రొమాటిక్లు అన్నీ వచ్చేసినట్టే. సో అదే వెస్ట్రన్ మ్యూజిక్ అంటే చెవికి ఇంపుగా ఉన్నంత వరకు ఏ స్వరమైనా వాడచ్చు, ఆ ఫీల్కి సూట్ అవ్వాలి అంతే. సో ఇక్కడ దాకా వచ్చాము. ఈ మధ్యలో మనకి ఇది చెప్పాను కదా, ఆబ్లిగేటో జానకి గారు పాడినప్పుడు అక్కడ నాకు రెండు రకాలుగా వినిపించాయి. Because music voice ఉండడం వల్ల సరిగ్గా పట్టుకోలేకపోయాను, బట్ సుమారుగా ఇదే అనిపిస్తుంది. ఏంటంటే ఏంటది, ఈ 7th కార్డులో నోట్స్ అనమాట. ఇదొక ఆప్షన్, ఇదైనా అవ్వచ్చు, లేదా 90% ఇదే. కాకపోతే రీమా పద నీ సరిగమ అనిపించింది విత్ పార్ట్స్. సారీ, రీమా పద నీ సరిగమ విత్ పార్ట్స్. లేదంటే ఫస్ట్దే అనిపిస్తుంది నాకు, మా పని రీ మా పని రీ మా. ఏ మళ్ళీ అక్కడ మళ్ళీ ఫ్లూట్ లేదా వుడ్ విండ్ అనుకోండి,
ప ని ప ని స.
రెండోసారి అది కూడా మళ్ళీ పార్ట్సే చూడండి. సారీ, అంటే మనకు వినిపించేది ఇది ప ని ప ని స, బట్ ఆ నీకి పార్ట్స్ ఇచ్చారు.
ప ని ప ని స. ఎస్. సో ఎస్, ఈ ఫస్ట్ భాగం ఇంతవరకే. ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదేమనుకోకండి. రెండో భాగంలో కొనసాగిద్దాం. అయితే జానకి గారు తర్వాత పాడతారు కదా, ఆవిడ పాడినప్పుడు ఏమవుతుందంటే మనకి చిన్న వేరియేషన్ ఉంది. బాలుగారు సా దగ్గర వదిలేస్తారు, ఇప్పుడు సా నుంచి పాకి స్లైడ్ చేస్తారు, అదొకటే తేడా. ప స స ని స రి స ని స ప, సా నుంచి పా స్లైడ్. ఓకే సరే, ఇప్పుడు మొత్తం అంతా వాయించి చూపించే ముందు ఆనవాయితీగా కొన్ని విషయాలు అనుకోవడం ఉంది కదా, జస్ట్ రెండే రెండు నిమిషాలు. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. చేస్తే మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కనబడతాయి, అవన్నీ ఫాలో అయితే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ కావచ్చు, సభ్యులు అవుతారు, అంటే మెంబర్షిప్ పొందుతారు, సభ్యత్వం. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే keyboard course ఒకటి పూర్తిగా అప్లోడ్ చేసి ఉన్నాం వీడియోస్ రూపంలో. సో మెంబర్స్ అయిన తర్వాత మీకు మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అని ఉంటాయి, ఆ సెక్షన్లో ఇవన్నీ ఉంటాయి. బిగినర్స్ కూడా చక్కగా ఆ వీడియోస్ అన్నీ చూసి కీబోర్డ్ నేర్చుకోవచ్చు. ఆ వీడియోస్ అందరికీ కనపడతాయి, కానీ మెంబర్స్కి మాత్రమే ఓపెన్ అవుతాయి. అలాగే ఈ ఏడాది జనవరిలో ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. 7 నెలలు అయిపోతుంది, అయిపోయింది కూడా 7 నెలలు. ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చిందనమాట. అంటే సినిమా పాటల్లో గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను ఆ కోర్సు ద్వారా నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే కదా, you are missing a lot, మీరు కోల్పోతున్నట్టే. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Sreekanth CH. So let's start channeling. అలాగే ఈ వీడియోస్ అంటే ఈ ఛానల్లో వీడియోస్ మీరు ఏది చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. ఎందుకంటే ముఖ్యమైన విషయాలు ఎక్కడ చెప్తానో నాకు తెలియదు, మొదట్లో కావచ్చు, మధ్యలో కావచ్చు, చివరిలో కావచ్చు. సో నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, వినండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదు చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సులువుగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేయండి. అందులో కూడా సమస్య ఉందనుకుంటే డెస్క్టాప్ are ల్యాప్టాప్లోంచి అయిపోతుంది, సరేనా? ఇప్పుడు ఇవాళ మనం నేర్చుకున్నంత ఒకసారి చూసేద్దాం. సౌండ్ ఎఫెక్ట్స్, ఇప్పుడు synth, ఇది టక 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 మార్చుకుంటూ ప్లే చేయాలి. ఓకే, ఇక్కడ ఏంటంటే అక్కడ మళ్ళీ కార్డ్స్ చెప్పాను కదా, చివరిలో అది వుడ్ విండ్. దీని తర్వాత మళ్ళీ జానకమ్మ, నేను మళ్ళీ strings లేదా మళ్ళీ జానకమ్మ అన్నప్పుడు మళ్ళీ వుడ్ విండ్, అక్కడ పార్ట్స్ అంతే. జానకమ్మ మళ్ళీ పాడతారు, ఆ సా నుంచి పా మొత్తం అంతా పాడతారు పల్లె. సో I think రెండో sangeetham నుంచి రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ నేర్చుకున్నంత ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.